Getting connected by Just Dial.
Hello,
Sir, జై జైన్ టెంపుల్ అండి ఇది, పెదామిరం
అవునండి.
పెదామిరం జైన్ టెంపుల్ వాళ్ళది కదా ఫోన్ నెంబరు?
అవునండి.
ఓకే, ఇది మీరు వృషభ ఆదినాథం తెలుగులో ఒక పుస్తకం ప్రింట్ చేశారండి. అందులో మనకు పేజ్ నెంబరు ఇరవై నాలుగులో క్రైస్తవ మతం పది ఆజ్ఞల్లో ఐదో ఆజ్ఞ ఏ ప్రాణిని హింసించకండి అని రాస్తుందని మాంసాహారం మానండి అని కాన్సెప్ట్ రాశారు. మరి బైబిల్ లేదు కదా అలాగా?
బైబిలా?
బైబిల్లో ఉన్నట్టుగా రాశారు. క్రైస్తవ మతం పదో ఆజ్ఞలలో ఐదో ఆజ్ఞ ఏ ప్రాణిని హింసించకూడదు అని ప్రింట్ చేశారు.
అదే ఇప్పుడు ఏం చేయండి చెప్పండి, ఏంటి ఇప్పుడు
అదే బైబిల్లో లేదు, బైబిల్లో లేకుండా ఎలా ప్రింట్ చేస్తారని మాంసాహారం మానండి అని కాన్సెప్ట్ లో.
అది ఏంటంటే, ఇప్పుడు ఇది ఏం దేవాలయం కాబట్టి ఇప్పుడు ఇది మాంసాహారం మానేయాలని గురువులు లేకపోతే నాన్ వెజ్ తినకూడదని దాని అర్థం. అది
అవును రాయొచ్చు, కానీ బైబిల్లో అలా ఉందని రాయకూడదు కదా.
బైబిల్ పేరేం రాయలేదు కదా అక్కడ.
రాశారు క్రైస్తవ క్రైస్తవ మతం పది ఆజ్ఞంలో పది ఆజ్ఞంలో ఐదో ఆజ్ఞ అని రాశారండి. క్రైస్తవ మతం పది ఆజ్ఞలు అంటే బైబిల్లో పది ఆజ్ఞలు ఉన్నాయండి క్రైస్తవ మతంలో.
అవునండి, ఒక్క నిమిషం, పుస్తకం తీసుకుంటా, ఒక్క నిమిషం ఆగండి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఆ పేజ్ నెంబర్ ఇరవై నాలుగు తీయండి. పేజ్ నెంబర్ ఇరవై నాలుగు మాంసాహారం మానండి అనే దాంట్లో
ఒక్క నిమిషం, పేజ్ నెంబర్ ఇరవై నాలుగా?
అక్కడ రాశారు కదా, మాంసాహారం మానండి అని రాశారు కదా,
అవునండి.
అందులోది నాలుగో పాయింట్ అండి.
ఏ ప్రాణినైనా హింసించకండి.
క్రైస్తవ మతం పది ఆజ్ఞలో ఐదు ఆజ్ఞ రాశారు పక్కన. క్రైస్తవ మతం పది ఆజ్ఞలు ఉన్నాయండి క్రైస్తవ్యంలో. పది ఆజ్ఞలలో మాంసం మానండానికి కానీ ఏ ప్రాణి హింసించడానికి కానీ అక్కడ రాయలేదండి బైబిల్లో. మరి అది రాంగ్ ప్రింట్ అయింది.
సరే అండి, ఈ పుస్తకం ఎవరు ప్రింట్ చేశారు కదా, అది చెప్తాను రండి.
వాళ్ళకి చెప్పండి అది రాంగ్, అది మాకు అబ్జెక్షన్. అది నేను క్రిస్టియన్ అసోసియేషన్ అని మాట్లాడుతున్నాను, అది రాంగ్ అండి.
సరే సరే.
బైబిల్లో మనకి ఒకటి గుర్తుపెట్టు, ఇది వాళ్ళకి చెప్పండి. ఆది కాండము తొమ్మిదో అధ్యాయం నాలుగో, నా నెంబర్ ఇదేనండి, ఇదే ఇదే నా నెంబర్ అండి.
మీ నంబర్ చెప్పండి, మీ నంబర్ చెప్పండి సార్. ఇది ల్యాండ్ నెంబర్ కాబట్టి ఇందులో నెంబర్ రాదు, మీరు చెప్పండి.
Nine nine zero
Nine zero
five nine seven nine
five nine seven nine
double five double eight.
double five double eight. సరే అండి, ఓకే
సరే, కొంచెం ప్రింటింగ్ సరి చేసుకోండి, నెక్స్ట్ ప్రింటింగ్ అనేది రాంగ్ అండి. అలాగా అలాగే మనుస్మృతిలో కూడా చెప్పారు కదా, మనుస్మృతిలో కూడా నాన్ వెజ్ తినమని ఉంటారు, పైన రాశారు చూసారా?
ఓకే ఓకే సరే. ఇప్పుడు ఈ ప్రింట్ చేశారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మీకు నేను క్లిప్ చేసి మాట్లాడిస్తాను సార్. ఓకే
ఒకసారి ఆ ఫోన్ చేయించండి నాకు.
ఓకే.
ఓకే.
అందరికీ వందనాలండి. ఇది జైన మతం సంబంధించినటువంటి టెంపుల్ ఒకటి భీమవరంలో ఉందండి, పెదామిరం దగ్గర. వాళ్ళ పుస్తకం ఒకటి నాకు వచ్చిందనమాట. ఇప్పుడు బైబిల్ పది ఆజ్ఞలలో ఐదో ఆజ్ఞ జీవహింస చేయకూడదని ఉన్నట్లుగా వీళ్ళు ప్రింట్ చేశారండి. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే మాంసం తినకూడదు అనేది. మాంసం తినకూడదు అనేది వాళ్ళ ఇష్టం అది. అయితే బైబిల్లో అలా ఉందని చెప్పడం రాంగు, ఆ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే బైబిల్లో కనుక చూస్తే నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండు వచనం కనుక చూస్తే అక్కడ, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇది ఐదో ఆజ్ఞ అండి. బైబిల్లో పది ఆజ్ఞలు ఉన్నాయి, అందులో ఐదో ఆజ్ఞ తల్లిదండ్రులు సన్మానించాలి అని ఉందండి. కానీ వీళ్ళు జైన మతం వాళ్ళు బైబిల్లో ఐదో ఆజ్ఞ జీవహింస చేయకూడదు అని ఉన్నట్లుగా రాశారండి. జీవిని హింసించకూడదు, కానీ జీవిని చంపు తినొచ్చు అనమాట. హింసించడం వేరు, చంపి తినడం వేరండి. కొంతమంది హింసిస్తూ ఉంటారు, కొడుతూ దాన్ని బాధ పెడుతూ వాళ్ళ చిత్రహింసలు గురి చేస్తారు, దాన్ని హింస అంటారు. ఇక్కడ ప్రాణం తీసేసి దాన్ని తినటం ఏదైతే ఉందో, మనిషి బ్రతకడం కోసం తినటం ఏదైతే ఉందో అది తినొచ్చని బైబిల్ చెప్తా ఉంది. ఆ కాన్సెప్ట్ చూడండి, దాని గురించి వచనం కూడా చూపిస్తాను చూడండి. బైబిల్లో ఆదికాండం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం అండి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను. కూర మొక్కలండి, ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా అయితే మనకు ఆహారం కోసం దేవుడు ఇచ్చాడో అలాగే జంతువులను కూడా మన ఆహారం కోసం ఇచ్చినట్టు బైబిల్లో ఉందండి. జంతువులను కూడా ఆహారం కోసం మనకి ఇచ్చాడండి. కాబట్టి బైబిల్లో స్పష్టంగా ఉందండి, జంతువులు కూడా మనం తినటానికి దేవుడు ఇచ్చినట్లుగా బైబిల్ స్పష్టంగా చెప్తుంటే, ఈ జైన మతం వాళ్ళు బైబిల్ నాన్ వెజ్ తినకూడదని చెప్పినట్లుగా, మాంసాహారం తినకూడదని చెప్పినట్లుగా వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. బైబిల్ పైనే కాదు, అదే పాంప్లెట్లు చూడండి, మనుస్మృతి చెప్పినట్టుగా మనుస్మృతిలో కూడా మాంసం తినొద్దని చెప్పినట్టుగా ఉన్న రాశారు వీళ్ళు. మనుస్మృతిలో కూడా మాంసం తినమని ఉందండి. అలాగే కింద ముస్లిమ్స్ వాళ్ళ దాని గురించి కూడా కోట్ చేశారండి. ముస్లిమ్స్ వాళ్ళు ఒక పండగే చేస్తారు బక్రీద్ అని. కాబట్టి ఈ విధంగా వారి మతాన్ని వృద్ధి చేసుకోవడం కోసం, జైన మతాన్ని వృద్ధి చేసుకోవడం కోసం ఇతర మతాలలో చెప్పని విషయాలు చెబుతూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇతర మతాల్లో కూడా మాంసం తినొద్దని ఉన్నట్లుగా చెప్తున్నారండి. కాబట్టి ఇది అన్యాయం అండి, తప్పండి, అధర్మం అండి. ఇలాగా అధర్మం చేసి మీరు ధర్మం ప్రచారం చేసుకోలేరండి. అది ఆ సత్యము స్థాపించబడదండి. అలాగా ఖచ్చితంగా మీకు మీకు ఇష్టమైనది మీరు చేసుకోండి తప్ప ఇతర మత గ్రంథాల్లో ఏముందో ఉన్నది చెప్పండి తప్ప రాంగ్ చెప్పబాకండి. మీరు రాసేటప్పుడు రెఫరెన్స్ రాయండి, ఆధారం రాయండి, నోటి మాటలు రాయ రాయొద్దు. ఇది చాలా తప్పుడు ప్రచారం అండి, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే మాట్లాడారో అతను ఈ పుస్తకం ప్రింట్ చేసిన వ్యక్తితో ఫోన్ చేపిస్తానన్నాడు. వాళ్ళు కనుక దీని మీద మళ్ళీ మనకు ఫోన్ చేసి వివరాలు అందిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాను, ఆ విషయాలు కూడా మీకు తెలియజేస్తానండి. ఆ ఈ ఆడియో కాల్ని విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు అండి. Thank you అండి. సత్యమేవ జయతే. Praise Lord.